హాయ్ హలో నమస్కారం, అందరూ బాగున్నారా? ఈరోజు బెంగళూరులో చాలా ఫేమస్ అయిన బండే మహాకాళి టెంపుల్కి వెళ్తున్నాం మనము. చాలా చాలా బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. కొత్తగా ఎవరు ఈ వీడియో చూస్తున్నారు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నా పేరు శివకుమార్, రండి వెళ్దాం.
Believe blogs మీరు చూస్తున్నది telugu ఛానల్ బ్రో.
ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి చాలా మంది యాక్టర్స్ కూడా వస్తుంటారు. ఎందుకంటే చాలా మంది అక్కడ ఫొటోస్ కూడా ఉన్నాయి. నేను వీడియో చేసేటప్పుడు కూడా ఒక యాక్టర్ వచ్చాడు, ఆయన్ని లాస్ట్లో చూడొచ్చు మీరు. అనుకోకుండా వెళ్ళాం మేము నైట్ టైంలో. జనరల్గా అయితే నైట్ టైంలో పోము మేము. జనరల్గా మేము మార్నింగ్ టైంలోనే వీడియో షూట్ అంతా చేసేది, నైట్లో చేయము మేము. నైట్లో అనుకోకుండా వెళ్ళిపోయాము. అక్కడ ఈ టెంపుల్కి మేము లాస్ట్ టైం కూడా వెళ్ళాము. ఇది చాలా చాలా బ్యూటిఫుల్ టెంపుల్, చాలా పవర్ఫుల్. ఇక్కడ చాలా మంది యాక్టర్స్ అంతా ఎందుకు వస్తారంటే వాళ్ళ వాళ్ళ కోరికలు తీరుతున్నాయి, తీరుస్తారు అనే నమ్మకంతోనే వస్తారు. చాలా మంది విశ్వాసం ఏమంటే ఇక్కడికి వస్తే మేలు జరుగుతుంది అన్నది చాలా మందికి విశ్వాసం. యాక్టర్స్ అంతా ఎందుకు వస్తారంటే ఫిలం షూటింగ్ టైంలో ఫస్ట్ వచ్చి ఇక్కడ వచ్చి పూజ చేసుకొని పోతారు. మళ్ళీ రిలీజ్ టైంలో కూడా కొంతమంది వచ్చి పూజ చేసుకొని పోతారు. ఇలా చాలా మహిమ గల ఆలయం ఇది. బెంగళూరులో చాలా ఫేమస్ అయిన టెంపుల్. రండి. ఈ ఆలయం మంగళవారం, శుక్రవారము, ఆదివారము చాలా రద్దీగా ఉంటుంది. మిగిలిన టైంలో నార్మల్గానే ఉంటుంది. మీరు ఏది కంఫర్ట్ ఆ టైంలో రండి. అమావాస్య టైంలో కూడా రద్దీగా ఉంటుంది. ఈ ఆలయంలో చాలా సమస్యలకు పూజలు చేస్తారు. పిల్లలు కాని వాళ్ళకి ఉయ్యాళ్ళు కడుతుంటారు. ఆస్తి తగాదాలు, కుటుంబంలో సమస్యలు, ఇలాంటివి చాలా పూజలు చేస్తారు ఇక్కడ. Very veryfamoustemple. మీరు బెంగళూరులో ఉన్నా బెంగళూరు బయట ఉన్నా ఇక్కడ ఒకసారి దర్శించండి. ఇక్కడ ఎవ్రీడే ప్రసాదం లభిస్తుంది.
ఇక్కడ లడ్డు కూడా చాలా బాగుంటుంది. మీరు వచ్చినప్పుడు లడ్డూను కూడా తినండి. ఈ బీగాలన్నీ ఎందుకు వేశారంటే వాళ్ళ సమస్యల్లో ఉన్నప్పుడు ఆ బీగాలు కడితే వాళ్ళ సమస్యలు తీరిపోతాయి అనేది కొంతమంది విశ్వాసము. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, కానీ లైటింగ్ కొంచెం తక్కువ ఉంది, అడ్జస్ట్ చేయండి. ఈ వీడియో అంతే, నైట్లో తీసాం కాబట్టి అలాగే ఉంటుంది. క్లారిటీ మా ఇంతనే ఉంది, అయినా చాలా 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 బ్యూటిఫుల్ ప్లేస్ ఇది, మిస్ చేసుకోకండి. చూడండి, ఇతనే యాక్టర్, ఇక్కడ గడ్డం వ్యక్తి ఉన్నాడు కదా అతను. మీరు బెంగళూరులో ఉంటే ఖచ్చితంగా బెంగళూరుకు వస్తే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించుకోండి.
బస్ బస్ ఒక ఫోటో బస్.
చాలా మహిమ గల ఆలయం ఇది, మిస్ చేసుకోకండి. ఎక్సలెంట్గా ఉంది ఏరియా అంతా. చాలా పార్కింగ్ ప్లేస్ కూడా చాలా ఉంది ఇక్కడ. కార్ పార్కింగ్, బస్ అవైలబిలిటీ ఉండదు, ఓన్ వెహికల్ కానీ ఆటో కానీ యూస్ చేయబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే చూసి అలాగే వెళ్ళిపోకండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye bye, see you next video.